Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సున్నుండలు ప్రిపేర్ చేశానండి. ఇవి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. దీనికోసం కావాల్సింది మినపప్పు ఇలా తీసుకున్నానండి. పొట్టు మినపప్పు కూడా తీసుకున్నాను. బెల్లం ఇలా చిన్నగా తురిమి 1.5 కప్ తీసుకున్నాను. నెయ్యి, ఇలాచీలు 4 తీసుకున్నానండి. ఇలా పొట్టు మినపప్పు దొరుకుతుంది కదండి, అది కూడా నేను తీసుకున్నాను. 1.5 కప్ మినపప్పు అయితే 1.5 కప్ మిన బెల్లాన్ని తీసుకున్నాను. ఇంకొంచెం స్వీట్ కావాలంటే కొంచెము బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాండీలోకి మినపప్పుని ఇలా వేసుకోవాలండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. నేను 2 రకాలు కలిపాను. దీంట్లో పొట్టు ఉన్న మినపప్పును కూడా యాడ్ చేశానండి. ఇలా మనం బాగా వేయించాలి. మనకు స్మెల్ అనేది వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు బాగా వేయించాక స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. అప్పుడే మనకు అర్థమవుతుంది బాగా వేగినట్టు. తర్వాత నేను ఒక ప్లేట్లోకి ఇలా వేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకోవాలండి. కొంచెం ఇలా ప్లేట్లోకి వేసుకొని చల్లారనిచ్చాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఎక్కువ వేస్తే మనకు మిక్సీలో తొందరగా పొడి అవ్వదు. తర్వాత పొడి చేసిన తర్వాత దీంట్లోకి తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఫస్ట్ అయితే మినపప్పుని మిక్సీకి వేసుకున్న తర్వాతనే బెల్లం వేసుకొని ఇంకొకసారి మిక్సీకి పట్టాలి. ఇలా వచ్చేస్తుంది చూడండి పొడి. తర్వాత ఇంకా మిగిలిన పప్పును కూడా ఇలాగే వేసి అందులో 4 యాలకాయలు కూడా వేసేసుకొని మొత్తము ఇలా పిండిని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఎందుకంటే 2 సార్లు పట్టుకున్నాం కాబట్టి మొత్తం బెల్లం అనేది అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెము మనము పక్కకు అనుకొని దాంట్లోకి నెయ్యి వేసుకోవాలి. ఒకటేసారి అంతా వేసుకుంటే నెయ్యి మనకు లడ్డు కట్టుకోవడానికి ఎక్కువ నెయ్యి పట్టుతుంది. కాబట్టి మనం కొద్ది కొద్దిగా ఇలా పక్కకు వేసుకొని నెయ్యిని ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనం అంతా మనము తీసుకున్న నెయ్యి సరిపోతుందండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇలా చేస్తే మనకు నెయ్యి అనేది ఎక్కువగా పట్టదు. చూడండి, ఇలా కొంచెం కొంచెం పక్కకు తీసుకొని ఇలా ముద్దలు కట్టుకుంటే చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటానండి. సున్నుండ రోజు తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. ఇలాగే మీరు కూడా ట్రై చేసినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel. Thank you.